సిటీకి సంబంధించి జనసేన పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీ నాయకులు అలాగే ప్రముఖ సినిమా డైరెక్టర్ అన్న మహారమేష్ గారు అలాగే రాష్ట్ర టీడీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఇంకా ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మరి ఈరోజు చాలా కాలంగా పార్టీకి ఒక వేదిక కావాలి ఇక్కడ నుంచి కార్యక్రమాలు పేదలకు అలాగే పార్టీ నాయకులకు అలాగే ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా అండగా ఉండాలి ఒక మంచి ప్లేస్ కావాలి ఒక వేదిక కావాలని కోరుకున్నాం ఆ వేదిక ఈ రోజు నుంచి ప్రారంభమైంది రేపటి నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా పూర్తి స్థాయిలో పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ విధి విధానాలు కానీ మొత్తం పార్టీకి సంబంధించి ఏ యాక్టివిటీ అయినా ప్రజలకు సంబంధించి ఏ సమస్య కూడా ఇక్కడి నుంచే యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది దీనికి అటు మీడియా మిత్రులు కానీ పార్టీ నాయకులు కానీ ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం ఈరోజు ఈ రాష్ట్రంలో మీకు అందరికీ తెలుసు ఒక అద్భుతమైన పరిపాలన స్టార్ట్ అయింది ఈరోజు గతంలో పరిపాలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఏ విధంగా ఆ పార్టీని చీగొట్టారు ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా సంబరాలు చేసుకుంటున్నారు ఆ రోజు దీపావళి ఏ విధంగా చేసుకున్నారు ఆ పార్టీ ఓడిన రోజు కూడా ప్రజలు విధంగా ఇవాళ ఈ కార్యక్రమం దీపావళి కానీ ఇంకా అన్ని పనులు కలిపి చేసుకున్నారు సో ఇలాంటి పరిస్థితుల నుంచి ఒక మంచి పరిపాలన కావాలి ఒక అద్భుతమైన పరిపాలన ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తులు కావాలని చెప్పేసి ఎన్డీఏ కూటమి నిలబడడం జరిగింది దానికి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రముఖ మీకు అందరికి తెలిసిన విషయం ఆయన ఎలాంటి పరిపాలన అందిస్తున్నారో ఎలాంటి పరిపాలన అందించారో సో ఆయన ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి యొక్క సారథ్యంలో ఒక అద్భుతమైన పరిపాలన జరుగుతూ ఉంది కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో సంక్షేమ పథకాలు పక్క అభివృద్ధి ఒక పక్క సమాన స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలి ఈ రాష్ట్రం దేశంలో నెంబర్ వన్ అభివృద్ధిలో ఉండాలని ఒక తమతో ఇవాళ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి దానికి ప్రజల యొక్క సహకారం ప్రతి ఒక్కరి యొక్క సహకారం కావాలని చెప్పేసి అనుసూస్గా కోరుకుంటూ ముఖ్యంగా విశాఖపట్నాన్ని అభివృద్ధిలో పదవులు నడిపించడానికి అంటే ఎయిర్పోర్ట్ కానీ పోలవరం వాటర్ కానీ తిజుల ప్రవంతి కానీ అలాగే బీచ్లను కానీ ఇలాగ ఐటీ పార్కులు కానీ అన్నీ కూడా అభివృద్ధి జరగాలని చెప్పేసి మన జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారిలో కూడా చెప్పడం జరిగింది అన్నిటికంటే కూడా విశాఖపట్నం ఒక ఆర్థిక రాజధానిగా ఒక ఆర్థిక ముంబై ఎలాగైతే దేశానికి ఆర్థిక రాజధానిగా ఉందో అదేవిధంగా ఇవాళ విశాఖపట్నం రాష్ట్రానికి ఆర్థిక రాజధానిగా ఉండబోతూ ఉంది అటు పరిశ్రమలు కానీ ఇటు ఐటీ కానీ అన్నీ కూడా రాబోతు ఉన్నాయి కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సహకరిస్తూ ఉన్నారు ప్రకృతి ప్రకృతించినటువంటి అద్భుతమైనటువంటి ఒక నగరం కాబట్టి ఈ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలని బాధ్యత మన మీద ఉంది ఈ నగరం అభివృద్ధి జరిగింది రాష్ట్రంలో అంతా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగింది భావిస్తూ ఉన్నారు కాబట్టి ఈ నగరం అన్ని వసతులు ఈ నగరానికి అటు పరిశ్రమలు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఇటువైపు చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేయడం మా వంతు సహకారం అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి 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 ఈరోజు ఎంతో మంది వచ్చి ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కానీ మొత్తం వచ్చి ఈ పార్టీ కార్యాలయాన్ని ఓపెన్లో పాల్గొన్నందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఈరోజు ఈ పార్టీ కార్యాలయం ఇలా స్టార్ట్ చేసి ఇలా జరగడం అనేది వైజాగ్ సిటీ ఆఫ్ డెస్టినీ ముందే చెప్పాడు భయా హైయెస్ట్ మెజారిటీతో గెలవబోతున్నారు మీరు చేత నేను ఈ విషయం అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా ముగిపోయారు అనేది వైజాగ్ సౌత్ హైయెస్ట్ మెజార్టీ అంత బాగా వర్క్ చేస్తున్నారు ఆయన చెప్పింది చేసి నిరూపించారు రోజు స్టేట్ లోనే హెస్ట్ అంటే అలాగే పార్టీని పార్టీ కార్యాలయాన్ని బట్టి ఈ లెవెల్లో తీసుకెళ్తామని కూడా ఆయన ముందే ఎలక్షన్ ముందే నాతో చెప్పడం జరిగింది సో అది ఈ రోజున మళ్ళీ చేసి చూపించారు వైజాగ్ నిధి పథంలో నడిపించడానికి ఈయన దగ్గర అంటే సమస్యలు చూసి వచ్చిన కృష్ణ గారికి జనసేన మన మన నాయకుడు డిప్యూటీ ఆన్రబుల్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత డెఫినెట్గా దీన్ని ఆయన చెప్పినట్టు ఇండస్ట్రియల్ జోన్లోనే కాదు పోర్ట్ జోన్లోనే కాదు అన్ని రకాలుగా సహజ వనరులు ఉన్న మన విశాఖపట్నాన్ని సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కూడా జనసేన దగ్గరే ఉంది సో సినిమా రంగంగా కూడా దీన్ని చాలా విస్తృతంగా అభివృద్ధి చేసే ఉంది సో వైజాగ్ చాలా మంచి రోజులు వచ్చాయి హండ్రెడ్ పర్సెంట్ అది చెప్పగలను ఇక్కడ బాంబే అవచ్చు చెన్నై అవచ్చు ఇది పోర్ట్స్ ఉండి సి ఉండే సిటీస్ లో జనరల్గా సినిమా ఇండస్ట్రీ ఉంటుంది మనకే అది లేదు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు వైజాగ్ సెంటర్గా అది కూడా డెఫినెట్ గా అభివృద్ధిలో తీసుకురాబోతున్నారు మన మినిస్టర్ కందులో దుర్గేష్ గారు అలాగే డెఫినెట్ గా టూరిజం సైడ్ కూడా వైజాగ్ చాలా ఎక్కువ స్కోప్ ఉంది దీని మీద చాలా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దీని మీద దృష్టి ఉంది సో కృష్ణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ వైజాగ్ అభివృద్ధి చాలా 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 ప్రతిభ నమ్ముతున్నారు థ్యాంక్ యూ